భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయులను సత్కరించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే బాలికలు, మహిళల, శూద్రుల హక్కుల కోసం కుల వ్యవస్థపై పోరాటం చేయడం కాకుండా బాల్య వివాహాలు, సతీ సహగమనం లాంటి దురాచారాలను వ్యతిరేకించారని తెలిపారు. మహిళల విద్య కోసం పోరాటం చేసి మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్లడానికి ఆమె చేసిన పోరాట ఫలితమే భారతావనిలో మహిళలు అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్రమని స్పష్టం చేశారు.
శ్రీ విజ్ఞాన వేదిక కన్వీనర్ అయినటువంటి అల్లు శ్రీనివాస్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన.
మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ బాల్య వివాహాలు కానీ, అలాగే మరి కులాంతర ఈ వివాహ వ్యవస్థ మీద ఆవిడ పోరాటం చేసి మరి మహిళలకు స్వేచ్ఛ కల్పించినటువంటి వ్యక్తి. ఇవాళ ఆవిడ చే చదువు చెప్పడం ద్వారా మహిళలు ఇవాళ విద్యారంగంలో ముందుకు వెళ్ళి అనేక ఉద్యోగాలు సాధించి అన్ని రంగాల్లో కూడా పురుషులకు ఏమాత్రం తీసిపోని చెప్పేసి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ముందున్నారంటే ఆ ఘనత ఆ సావిత్రిబాయి పూలే గారి దానికి గర్వంగా చెప్పుకోవాలి.